నమస్కారం. నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా మన Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్కు యాప్ కూడా వచ్చింది కాబట్టి దాంట్లో మనకు ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అవి కరెక్ట్గా చూడడానికి తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే కామెంట్లో మన లింక్ కూడా ప్రొవైడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. మెయిన్గా చూసినట్లయితే టెట్ పూర్తి షెడ్యూల్ ఇంకెప్పుడు, ఇక మిగిలింది పద్నాలుగు రోజులే. నిజంగా చెప్పాలంటే టెట్కు సంబంధించినటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. జనవరి ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని టెట్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అంటే టెట్ పరీక్షకు పద్నాలుగు రోజులే మిగిలి ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ ఏ జిల్లాకు ఏ సబ్జెక్టు ఎప్పుడన్నా పూర్తి షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేయకపోవడం అనేటువంటిది అభ్యర్థులకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత మే నెలలో జరిగిన టెట్ పదిహేను రోజుల ముందే షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈసారి మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపై దాదాపు పూర్తి షెడ్యూల్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నామని, మరో రెండు మూడు రోజుల్లో ఇస్తామని తెలిపారు. ఈసారి TET paper one, paper two కలిపి దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది దరఖాస్తు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఆరు వేల పోస్టులు అంటున్నారు. కానీ ఆరు వేల పోస్టులు కాదు, ఆరు వేల పోస్టుల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందలు ఎస్జిటి పోస్టులు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దాదాపు తొమ్మిది నుంచి వెయ్యి ఉంటాయి. కాబట్టి చాలా తక్కువ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఫ్యూచర్లో రిటైర్ అయ్యేటువంటి వాళ్ళను సంఖ్య తీసుకొని తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొద్దిగా ఉండేటట్టుగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే మరీ తక్కువగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రభుత్వం మెగా డిఎస్సి వైపుగా ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా ఆర్టీసీలో కొత్తగా మూడు వేల ముప్పై తొమ్మిది జాబ్స్ భర్తీ, టీజీపీఎస్సీ ద్వారా నియామకాలు. ఇప్పుడు చూడండి, ఆర్టీసీలో మూడు వేల ముప్పై తొమ్మిది, అంగన్వాడీలలో ఎనిమిది వేల పోస్టులు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి దాంట్లో మనకు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు దాదాపు ఎనిమిది వేల పోస్టులు. ఇవన్నీ చెప్తున్నారు, జాబ్ క్యాలెండర్లో లేవు. అయినప్పటికీ తప్పకుండా వీటిని ఒక క్లారిటీ అనేటువంటిది ఇవ్వాలి. ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాము, ఎప్పటి వరకు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. చూద్దాము, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీ అందరికైతే Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్కు హండ్రెడ్ పర్సెంట్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఉమ్మడి ప్రవేశ పరీక్షల సీజన్ షురు కాబట్టి సెట్ కన్వీనర్లు ఎంపిక చేసిన మండలి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రవేశ పరీక్ష, యూనివర్సిటీ కన్వీనర్ కోర్సులు తర్వాత ఆ రకంగా ఉన్నాయి అన్నట్టు. ఏ సెట్ ఎవరు నిర్వహిస్తారు, ఏ యూనివర్సిటీ నిర్వహిస్తుంది, వాటికి సంబంధించినటువంటి కన్వీనర్లు ఎవరు. తెలంగాణలో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు లోకలే. పీజీ కోర్సుల్లో స్థానికత కోటాకు వారు అర్హులే హైకోర్టు. ఈ కోవలో ఏపీ, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల విద్యార్థులు వారి స్థానికులు కాదన్న ప్రభుత్వ ఉత్తర్వులు కొట్టివేత. ఈ తీర్పు ప్రస్తుతం విద్యా సంవత్సరానికి ధర్మాసనం. రాష్ట్ర విద్యార్థుల సీట్లు కోల్పోయే ప్రమాదము, ఇతర రాష్ట్రాల వారికి ఇక్కడ పీజీ సీట్లలో అవకాశము. ఏదో వాళ్ళు ఇక్కడ లోకల్ అంటారు. అసలు త్రీ వన్ సెవెన్ జీవోల ప్రకారం అయితే ఇక్కడ లోకల్ జిల్లాల వాళ్ళకేమో మనకు లోకల్ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు మాత్రము వేరే రాష్ట్రాల వాళ్ళకి ఇక్కడ లోకల్ ఇస్తూ ఉన్నారు. అంతా రాజు తలుచుకుంటే కొదవ అంటే దెబ్బలకు కొదవ లేదన్నట్టుగా, కొరడా దెబ్బలకు కొదవ లేదన్నట్టుగా ఉంది. బయట చదివిన రాష్ట్ర విద్యార్థులు నాన్ లోకల్, మనోళ్ళేమో అక్కడ నాన్ లోకల్ అయినప్పుడు వేరే వాళ్ళు ఇక్కడ లోకల్ ఎట్లా అవుతారు? ఆలోచించాల్సినటువంటి విషయమే. అయినప్పటికీ వాళ్ళు ఏదనుకుంటే అది జరుగుతుంది. నర్సింగ్ కళాశాలలో అబ్బాయిలకు ప్రవేశాలు ఇవ్వండి. కాబట్టి నర్సింగ్ కళాశాలలు ఉన్నాయి కదా, దాంట్లో అభ్యర్థులకు మన అబ్బాయిలకు తప్పకుండా ప్రవేశాలు ఇవ్వాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. సో ఈ రకంగా అయితే ఉన్నాయి. మనకు సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి అదే రకంగా టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది దాదాపుగా మనకు సెవెంత్ క్లాస్ వరకు వచ్చి ఆగిపోయాము. ఈరోజు తప్పకుండా సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా క్విక్ రివిజన్ కోసం తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసులు కూడా చేద్దామనుకుంటున్నాను. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మీరు మన వీడియోస్ని లైక్ చేయండి, వీలైతే మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ కోసం, ఫ్రీ వీడియోస్ కోసము ఫ్రీగా ఉంటాయని, కానీ దాంట్లో కొన్ని one rupee, two rupee, five rupees, nine rupees అనేటువంటిది కూడా ఉంటుంది. అది మన కదా, అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి ఆల్రెడీ. అవన్నీ మీకు చూసి తప్పకుండా మీరు చూడండి, తప్పకుండా అవన్నీ కూడా మీకు అవసరమవుతాయి. టెట్లో వన్ థర్టీ ప్లస్ మార్కులు రావాలంటే ఇంగ్లీష్ అనేటువంటిది చాలా కీలకం అండి. ఆ ఇంగ్లీష్ అనేటువంటిది మన ఛానల్ ఫాలో అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా తెలిసే ఉంటుంది. ఇప్పటి వరకు దాదాపు ఇప్పుడు నేనేం చెప్తున్నాను, టెక్స్ట్ బుక్ గ్రామర్ సెవెంత్ వరకు ఆపేశారు కదా సార్ అని చెప్తున్నారు. కానీ నేను ఇంకో విషయం చెప్తున్నా, అసలు టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామరు ఆల్రెడీ చెప్పి ఉన్నాము. అంటే ఓన్లీ గ్రామర్ మాత్రమే చెప్పాను, టెక్స్ట్ బుక్ గ్రామర్ అవి కంప్లీట్ చేయండి. వొకాబులరీ కావచ్చు, అదేవిధంగా కన్వెన్షన్ ఆఫ్ రైటింగ్ కావచ్చు, అవి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. Anyhow, thanks for watching, all the best, bye, see you.